కొనసాగిద్దాం బ్రహ్మన్న ఆశయాలను, కొనసాగిద్దాం బ్రహ్మన్న ఆశయాలను. మిత్రులారా, అందరికీ జైభీములు. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలోని పెన్షన్ అసోసియేషన్ భవనందు నాగెండ్ల బ్రహ్మయ్య గారి సంస్మరణ సభకు వచ్చినటువంటి ప్రజా సంఘ నాయకులకు, దళిత ప్రజా సంఘ నాయకులకు నా జైభీములు తెలియజేస్తూ, నాగెండ్ల బ్రహ్మయ్యని చంపిన చంద్రమూట ఏదైతే ఉందో కఠినంగా వాళ్ళని శిక్షించాలి. అదేవిధంగా ఈ యొక్క పల్నాడు ప్రాంతంలో నాగెండ్ల బ్రహ్మయ్యన్న దళితుల కోసం, భూ పోరాటాల కోసం ఆయన ఎన్నో త్యాగాలు చేసి దళితులకి భూముల్ని ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈరోజు అలాంటి వ్యక్తిని మనము మన ప్రజా వెంకటేశ్వర చెప్పినట్టు ప్రతి హృదయంలో కూడా, ప్రతి ఒక్కరిలో కూడా ఆ యొక్క భూముల కోసం నిరంతరం ఆయన ఆయన త్యాగం చేసిన వ్యక్తి. ఎందుకంటే మాకు ఒక పదిహేను సంవత్సరాల నుంచి పరిచయం. ఆయన యొక్క దళితులు ఎక్కడైతే ఉంటారో, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఒక స్థలం ఎక్కడైనా ఉందంటే వాళ్ళకు పార్టీలు అతీతం కాకుండా దళితుల కోసం స్థలాన్ని ఆయన కేటాయించడంలో, అదేవిధంగా మాతో కూడా కలిసి కట్టుకొని ఆయన ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి మనం గుర్తు చేసుకొని, అదేవిధంగా ఈ యొక్క ఉద్యమాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఐకమత్యంగా మనం నిరంతరంగా మనం పోరాటం చేయాలి. అదేవిధంగా రీలే నిరాహార దీక్షలు చేసి ఆయన ఆత్మకు చేకూరాలని, అదేవిధంగా చంద్రమూట ఏదైతే ఉందో వాళ్ళు కఠినంగా శిక్షించాలి. జై భీమ్ తెలియజేస్తూ జోహార్ నాగెండ్ల బ్రహ్మయ్య అన్న, జోహార్ నాగెండ్ల.